హాయ్, హలో, నమస్తే అండి. ఇప్పుడు మనము చేపల ఫ్రైకి చూడండి, స్వచ్ఛమైన కల్తీ లేని మిరపొడి అండి. మిరపొడితో పాటు పసుపొడి. పక్కనే వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా అబ్బాయి నన్ను మళ్ళీ ఆట పట్టిస్తున్నాడండి. సాల్ట్ కొంచెం అంటే కొంచెం మనం కార్న్ఫ్లోర్ వేసుకున్నామండి. చేపలకి బాగా పడుతుంది. మన చేపలు బాగా త్వరగా ఫ్రై అవుతుందండి. కార్న్ఫ్లోర్ కొద్దిగా వేసుకున్నాము. బాగా ఇదన్నీ మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మా అబ్బాయి నన్ను నిజంగా చాలా బాగా ఆట పట్టిస్తున్నాడు ఫ్రెండ్స్. గమ్మున ఉండటం లేదు, నవ్విస్తున్నాడు. నాకు నవ్వేరే వస్తుంది. మనం బాగా మిక్స్ చేసుకున్నాము. అప్పుడు ఆయిల్ యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకొని ఇప్పుడు మనము నిమ్మబద్ద వేసుకుంటాము. నిమ్మబద్ద వేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, జాంగ్ జాంగ్గా ఉండదు. ఇప్పుడు మనము నిమ్మబద్ద పిండుకుంటాము. నిమ్మబద్ద పిండుకొని అందులో గింజలన్నీ తీసేవాళ్ళు ఫ్రెండ్స్. ఆ గింజలన్నీ బాగా ఊరిందంటే మనకు చేదొచ్చేస్తుంది. అందుకని మనము గింజలు కూడా బాగా తీసుకునేవాళ్ళు ఫ్రెండ్స్. చూడండి, గింజలన్నీ ఏరేస్తున్నాను. ఇది చిన్న కాయలు అనుకున్నాం ఫ్రెండ్స్, చాలా పెద్ద కాయలు. పిండితే ఒక 1 లీటర్ వరకు, ఒక కాయ పిండితే 1 లీటర్ వరకు జ్యూస్ చేసుకోవచ్చు. ఇలాగా మనము మిక్స్ చేసుకున్న ఏవి బయట నుంచి కొన్న మసాలాలు ఏం లేవండి, మన ఇంట్లో వేసుకున్న మసాలాలే. ఇవన్నీ బాగా మనము చేపలకి పట్టించేసి ఎత్తి వన్ నైట్ ఫుల్గా మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు ఫ్రై ఎలా వచ్చింది ఏంటనేది చూస్తూనే ఉండండి. మన SANTHI VLOGS ఎంత బాగా వస్తుందో ఫ్రై నేను చెప్పడం కన్నా మీరు చూడండి. నెక్స్ట్ రేపు చేపల కూర కూడా అండి బాబు, వచ్చేయండి అందరూ తిందురు. Okay, thank you for watching friends. Thank you for watching. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Okay, bye.